భవానిపేట తండా గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు రిటర్న్ అధికారి నళినీదేవి తెలిపారు. పాల్వంచ మండలంలోని భవానిపేట తండా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ఈ సందర్భంగా సర్పంచ్ మాలావత్ తిరుపతి నాయక్, వార్డు మెంబర్ మాట్లాడుతూ మా మీద అభిమానంతో, మా మీద నమ్మకంతో భవానీపేట తండా గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు భవానీపేట గ్రామ తండా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు. భవానీపేట తండా గ్రామంలో ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి అట్టి సమస్యను వెంటనే పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారి నళినీదేవి, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మాణిక్యం, తిరుపతి నాయక్, ఉప సర్పంచ్ రాము, వార్డు సభ్యులు బానోత్ రవి, భూక్యారాము, ధారావత్ నిర్మల, మాలావత్ సూర్య, అజ్మీరా, సునీత గ్రామస్తులు పాల్గొన్నారు.
పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పాల్వంచ మండలంలోని భవానిపేట తండాలో సర్పంచ్ తర్వాత వార్డు మెంబర్లు ఎనిమిది మంది ఏకగ్రీవంగా ఎన్నికైనందున ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక కొరకు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశంలో అందరూ కూడా లావుడ్య రాముని ఏకగ్రీవంగా అందరి సభ్యుల సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. మరి దీనికి సహకరించిన ఈ భవానిపేట తండా ప్రజలకందరికీ, సర్పంచ్, వార్డు మెంబర్లందరికీ కూడా మా తరపున, మన ప్రభుత్వం తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఉప ఎన్నిక నిన్న జరిగేది నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగేది. సభ్యుల రాకపోవడం వలన ఈ రోజుకు వాయిదా వేయడం జరిగింది. ఈరోజు ఆ ఎన్నిక ఏకగ్రీవంగా చేయడం జరిగింది.
ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవం చేసినాము. మా ఊరిని నేను జన్మ జన్మలతో రుణపడి ఉంటాను. నాతో అయినంత పూర్తి నేను సహ వాళ్ళని మంచి డెవలప్ చేస్తానని అనుకుంటున్నాను. ప్లే మళ్ళీ దాంతోపాటు మా ఊరు, మా వార్డు మెంబరు, ఉప సర్పంచ్ అందరము ఏకమై మా ఊరిని డెవలప్ చేస్తామని అనుకుంటున్నాం. నా పేరు మాలో తిరుపతి, సర్పంచ్గా ఉప సర్పంచ్ రాము, వార్డు మెంబర్ సూర్య, మాల సూర్య, బానోతు బుక్య రాము, గుగులత గుగులోతు రాజేశ్వరి, సునీత, నిర్మల, పద్మ, రవి, బానోత్ రవి వార్డు మెంబర్గా.
రవి. భవానీపేట తండా గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా నన్ను మా గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తండా వారికి, ముఖ్యంగా మా వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్ వచ్చినా మా ఊరికి తెచ్చి డెవలప్ చేస్తామని మా తండా ప్రజలకు హామీ ఇస్తున్నాను.
పద్మ, నాకు వార్డు మెంబర్గా ఎన్నుకున్నారు. వాడ గుగులోత్ రాజేశ్వరి, మా ఊరి భవానీపేట తాండా. ఈ గ్రామ ప్రజలందరూ నన్ను ఎనిమిదవ నెంబర్గా ఎన్నుకున్నారు. ఇలా అందరికీ న్యాయం చేయాలని.
అయిన భవానిపేట తండా ప్రజలందరికీ నా సోదరక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నాకు నాలుగవ వార్డు నంబర్గా ఎన్నుకున్నారు అందరూ సభ్యంగా. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళకి నన్ను ఎన్నుకున్న బాధ్యతగా అందరికీ సగర్వంగా పనులు నెరవేరుస్తానని మాటిస్తున్నాను. నా యొక్క ధన్యవాదాలు.